నీవు ఆయన చేతిలో ఉన్నావా, జారిపోయావా? ఎన్నోసార్లు నా ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నా చేతి నీడలోకి రా. కోడి తన రెక్కల క్రింద పిల్లల్ని దాచాలనుకున్నట్లుగా నా రెక్కల క్రింద నిన్ను దాచాలనుకున్నాను. ఎరుపెక్కిన శత్రువు కనుదృష్టి నీ మీద పడకూడదని దాచాలనుకున్నాను. ఎందుకు ప్రభువుకు దూరం అవుతున్నావు? ఎందుకు ప్రభువుకు దూరం అవుతున్నావు? ఆయన చేతి నీడలోకి వచ్చేసి. యెహోవా నామం బలమైన దుర్గం, నీతిమంతుడు పరిగెట్టుకుంటూ వెళ్ళి అందులో సురక్షితముగా ఉంటాడట. లోతు కుటుంబాన్ని మన ఎదుట ఉంచి మాట్లాడాడు ఆయన. మిమ్మల్ని రక్షింప నేరకుండునట్లు, మిమ్మల్ని రక్షింప నేరకుండునట్లు నా హస్తము కొరచైందా? యెహోవా హస్తం కొరచైందా? నా దీర్ఘశాంతం తగ్గిందా? నా బాహుబలం ఎప్పుడైనా తగ్గిందా?